Hello everyone, welcome back to my channel.
Last time రెంట్కి వేరే హౌస్ చూసుకుంటున్నామని చెప్పాను కదా, ఇది దాని PART 2. నన్ను ఈ వీడియో కొంతమంది చూసి ఇన్స్టాలో అడిగారు, అదేంటక్క షిఫ్ట్ అయినా 1 మంత్కి అలా ఎలా ఖాళీ చేయమని చెప్తారని అడిగారు.
యాక్చువల్గా నేను ఒక పెద్ద మిస్టేక్ చేశాను. ప్రీవియస్ వీడియోలో చెప్పాను కదా, మేము పైన రెంట్కు ఉండేవాళ్ళం అని చెప్పి.
సేమ్ అదే ఇల్లు మళ్ళీ కింద రెంట్కి వెళ్ళాము. అదే మేము చేసిన తప్పు.
దానివల్లే మేము వాళ్ళకి కొంచెం లోకువయ్యామేమో అని అనిపించింది. యాక్చువల్గా మేము మళ్ళీ అక్కడికి వెళ్ళడానికి రెండు రీజన్స్ ఉన్నాయి. మెయిన్ ఫస్ట్ వచ్చేసరికి మేము ఇంతకు ముందు ఉన్న చోట జున్నుకి ఆడుకోవడానికి ఎవరు తోడు లేరు. సో ఇక్కడైతే తెలిసిన వాళ్ళు ఉంటారు, జున్నుకి కూడా ఆడుకోవడానికి పిల్లలు ఉన్నారని ఆ ఆలోచనలో మేము మళ్ళీ ఇక్కడికైతే వచ్చాము. ఏదైనా ఒక ప్లేస్ లో మనకి బాగా అలవాటు అయ్యి మనకు తెలిసిన వాళ్ళు కూడా ఉంటే అక్కడ
మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది. సేమ్ మేము కూడా అలాగే ఆలోచించి వెళ్ళాము.
వెళ్ళిన తర్వాత అంతగా ఏం అనిపించలేదు, కానీ వీళ్ళు ఎప్పుడైతే ఖాళీ చేయమని చెప్పారో
అప్పుడు అసలు మేము ఇంతకు ముందు ఉన్న ఇల్లు ఎందుకు ఖాళీ చేసి వచ్చామా అని అనిపించింది. అండ్ నెక్స్ట్ సెకండ్ రీజన్ వచ్చేసరికి నాకు యూట్యూబ్లో వీడియోస్ చేసుకోవడానికి
వీళ్ళ కిచెన్ అయితే కొంచెం పెద్దగా స్పేషియస్గా ఉంటుంది.
ఒకవేళ మా ఆయన ఉన్నా లేకపోయినా ఇక్కడ వీడియోస్ అనేది నేనే షూట్ చేసుకుంటున్నాను. ఇలా హౌసెస్ వెతుకుతుంటే నాకైతే కోపము ప్లస్ చిరాకు రెండు వచ్చేసేవి.
ఎందుకంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు డ్యూటీ చేస్తూనే ఉంటారు. ఆ మధ్యలో టైం కుదిరినప్పుడు వచ్చి ఇలా హౌస్ వెతుకుతాకి వెళ్ళే వాళ్ళం. పాపం ఈ హౌస్ టెన్షన్ కి మా ఆయన సరిగ్గా ఫుడ్ అనేది తినేవారే కాదు.
కానీ ఈసారి
తీసుకునే హౌస్ మాత్రం ఒక మినిమం 3 to
4 years వరకు వెళ్లకుండా చూసుకునేలా తీసుకోవాలనుకుంటున్నాము.
కపుల్స్ లో కామన్ గా ఒకరికి కోపం ఎక్కువ, ఒకరికి కోపం తక్కువ ఉంటుంది. మా ఇద్దరిలో అయితే నాకే ఎక్కువ కోపం, మా ఆయన అలా కాదు, ఏదైనా సర్దుకుపోయే మనస్తత్వం.
తత్వం.
అలాంటిది ఈ ఇల్లు వెతుకుతున్నప్పుడు అయితే మాత్రం మా ఆయనకి కోపం ఎక్కువ వచ్చింది, నేను కూల్ చేసేదాన్ని. ఇప్పుడు మేము చూసిన ఫస్ట్ హౌస్ను ఈ హౌస్ రెండు పక్క పక్కనే ఉంటాయి. దీని రెంట్ చెప్తే మీరు లిటరలీ షాక్ అయిపోతారు. ఫస్ట్ చూసిన హౌస్ వచ్చేసరికి 10,000 అంట.
అండ్ సెకండ్ చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి
8,000 చెప్పారు. ఆ ఒక్క మాట విని తాళాలు వాళ్ళ చేతిలో పెట్టేసి సైలెంట్ గా మాట్లాడకుండా బయటకు వచ్చేసాము.
ఇక్కడ
ఇక్కడితో ఈ హౌస్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఈ హౌస్ కి అయితే వచ్చాము.
నెక్స్ట్
నెక్స్ట్ ఈ హౌస్ అయితే బానే ఉంది, కానీ ఇది 6,000 చెప్పారు. ఇంతకు ముందు చూసిన ఆ హౌసుల కన్నా ఇది 100 రెట్లు నయం అనిపించింది. ఇది అంతా బానే ఉంది, కానీ ప్లేస్ వచ్చేసరికి ఎక్కువగా జనాలు ఎవరు తిరగరు.
ఒకవేళ మా ఆయన వేరే ఊరు డ్యూటీ వెళ్ళాల్సి వస్తే జున్ను నేనే ఉండాలి.
సో ఏదైనా ఎమర్జెన్సీ అయినా
ఆ ప్లేస్లో ఉండే వాళ్ళైతే ఎవరు ఇంట్లో నుంచి మాత్రం బయటికి రారు.
నేనైతే చిన్నప్పటి నుంచి చుట్టూ సందడిగా ఉండే ప్లేస్లో అయితే పెరిగాను. నాకైతే ఇలాంటి ప్లేస్లు అయితే అస్సలు సెట్ అవ్వవు. ప్లస్ నాకైతే నచ్చలేదు కూడా. ఈ విషయంలో మా ఆయన నాకు క్వైట్ ఆపోజిట్. ఎందుకంటే మా ఆయన అడవిలో వదిలేసిన హ్యాపీగా బతికేస్తాడు.
ఆయనకైతే నచ్చింది కానీ నాకైతే నచ్చలేదు.
అదేంటో గానీ మాకు ఇల్లు నచ్చితేనేమో రెంట్ నచ్చట్లేదు, రెంట్ నచ్చితేనేమో ఇల్లు నచ్చట్లేదు, రెండు నచ్చితే ప్లేస్ నచ్చట్లేదు. సో అంతే ఇవాళ వీడియో. ప్రజెంట్ మాకు నచ్చిన హౌసెస్ వరకు వీడియో తీసి ఇలా అప్లోడ్ చేస్తున్నాను. ఈ రెండిట్లో ఏ హౌస్ బెటర్ కామెంట్ చేయండి.
అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తే కనుక వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.
Bye all.